యజుర్వేదం ముప్పై ఆరో అధ్యాయం నాలుగవ మంత్రం. ఇందులో విషయం ఈశ్వర ఉపాసన విషయము. ఈశ్వరుడనగా ఎవరు, ఆయనని ఎలా ఉపాసించాలి, ఆ ఉపాసన వల్ల మనకేం ప్రయోజనం, ఈ విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే పరమాత్మ సర్వవ్యాపకుడు, అంతటా ఉన్నాడు. సర్వం అంటే మన నా లోపల దేహం లోపల కూడా ఉన్నట్లే కదా. అంతటా ఉన్నవాణ్ణి మనం పొందటం ఎలా? ఆయన నుంచి మనం ఏం పొందుతున్నాం? ఆయన పొందడంటే మనం ఆయన అయిపోవటం కాదు, పరమాత్మ మనం పరమాత్మ అయిపోము. ఆయన పొందడం అంటే ఆయనలో ఉన్నటువంటి ఏ గుణం మనకు కావాలో అన్ని గుణాలు అవసరమే, ఆ గుణాలు మనం ఆపాదించుకోవటం. ఆయనలో ఉన్నటువంటి ఆనందం అనేటువంటి శాశ్వత సుఖం అనేటువంటి ఏ దివ్య గుణం ఉందో దాన్ని మనం పొందటం, ప్రాప్తింప చేసుకోవటమే ఈశ్వర ఉపాసన. చూద్దాం ఈ మంత్రంలో. ఓం కయానశ్చిత్ర భువద్భూతి సదా వృధ సఖా కయా సచిష్టయా వృత. ఇందులో ప్రతి పదమ యొక్క అర్థం, పదార్థం. సదా వృధ ఎప్పుడు ఎల్లప్పుడూ ఆనందముతో వర్ధిల్లువాడు కేవలం పరమాత్మ మాత్రమే. అతనికి దుఃఖం అనేది లేశ మాత్రము కూడా పరమాత్మలో ఉండదు. ఏ కోరికలు లేవు కదా ఆయనకి, దేహదారి కాదు కనుక అతనికి ఎలాంటి దుఃఖాలు ఉండవు, ఎప్పుడూ ఆనందంతో ఉంటాడు. కనుక అతనిని ఉపా అలాంటి వాడిని ఉపాసించాలి. మానవ మాత్రుల్ని ఉపాసిస్తే ఏమవుతుంది? మానవ మాత్రులకు ఏదో రకంగా దుఃఖాలు ఉంటాయి, అయ్యే మనం ప్రాప్తం చేసుకుంటాం. చిత్ర అద్భుత ఆనందయుక్తుడు. ఆనందం కూడా ఎలాంటిదంట? అద్భుతమైనటువంటి ఆనందం. ఆ పరమేశ్వరుడు నహ మా యొక్క కయ రక్షణాది ఊతి క్రియలతో సఖ అభవత్ సఖుడగును. అతడు నా యొక్క రక్షణాది క్రియలతో నాకు ఏదైతే రక్షణ ఇస్తున్నాయో, నా ఆత్మకు రక్షణ, ఆత్మరక్షణ దుఃఖానికి లోనవటం, అది ఏ మానవుడు ఇష్టపడ్డం, దుఃఖరహితంగా ఉండాలని కోరుకుంటాడు. దుఃఖం పొందడమే రక్షణ లేకపోవటం. అలాంటి దుఃఖ దుఃఖాల నుంచి రక్షణ అంటే పరమాత్మ ఉపాసనలో మాత్రమే దుఃఖాల నుంచి మనం రక్షించబడతాము. అలాంటి రక్షణాది క్రియలతో సఖా అభవత్, సఖుడగును. మరియు సఖుడు అంటే అతన్ని మనం ప్రాప్తం చేసుకోవడం, అతనికి దగ్గరగా ఉండటమే సఖుడు అవటం. కయా వృత సచిషయా వర్తమానము అత్యంతోత్తమమునగు బుద్ధితో మమ్ము శుభ గుణ కర్మ స్వభావములందు ప్రేరేపించునో అతనిని ఎరుగవలెను. కయావృత సచిషయ అంటే ఈ స్థితిలో ఏ స్థితి అయితే మనం ఆయన పొందడానికి ప్రయత్నం చేస్తున్నామో, యోగ సాధన చేస్తున్నామో, ఉపాసన చేస్తున్నామో అది వర్తమానము. అది ఆ సమయంలో మనము మన చిత్తము, మన బుద్ధి ఎలా ఉండాలి? అతని ధారణ చేసి ఉండాలి. ఆ బుద్ధితో మనము ఆ పరమాత్మని ప్రాప్తింప చేసుకోవాలి. శుభ గుణ కర్మ స్వభావములందు అతడు మనల్ని ప్రేరేపిస్తుంటాడు, అతను ఎరుగుతుంది. కాబట్టి మనం దానికి ముందుగా, ఉపాసనకు ముందుగా మనం ఏం ఎలా ఉండాలి? శుభ గుణ కర్మయుక్తులమై ఉండాలి. ఇది దీని యొక్క భావార్థము. ఎవని సహాయం చే మనము ధర్మార్థ కామ మోక్షమును సాధింప సమర్థులమగుదుమో, ఏ యుక్తితో పరమేశ్వరుడు మనలను ప్రేరేపించునో ఆ విషయమును మనము యథార్థముగా ఎరుగజాలము. అది పరమాత్మ ఏ రకంగా మనల్ని నియుక్తి చేస్తున్నారు, ఏ పరమాత్మ సహాయం చేత మనము ధర్మార్థ కామ మోక్షాలను చతుర్వేద పురుషార్థములను మనం సాధించడానికి యుక్తులమవుతున్నాము. ఆ పరమాత్మ సహాయం లేనిదే, ఆయన యొక్క వేదజ్ఞానం లేకపోతే ధర్మం గురించి మానవ ధర్మం గురించి మనకు తెలియదు. అంటే అక్కడ మా పరమాత్మ సహాయం వల్లనే, ఆయన జ్ఞానం ద్వారానే, ఆయన విద్య ద్వారానే, వేద విద్య ద్వారా మనం ధర్మం అంటే ఏంటో తెలుసుకొని దాన్ని ఆచరిస్తున్నాం. ధర్మ అర్థ కామం, అర్థము, అర్థం అంటే ప్రయోజనము, మన కోరికలు నెరవేర్చుకోవటం. ఈ భౌతిక పదార్థాలన్నీ అనుభవిస్తున్నాం మనం. అవి లేకుండా నిత్యం దినమే గడవదు, మన దేహ పోషణ జరగదు, వ్యవహారం ఏదీ లేదు. అదంతా ధర్మ పరిధిలో జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నిటిని భోగించడానికి పరమాత్మ మనకు అందించారు. అది కూడా ఆ పరమాత్మ సహాయమే. ధర్మ అర్థ కామ మోక్షములు. అర్థం అంటే ప్రయోజనము, కామం అంటే కోర్కెలు. ఏ కోర్కెలు? నిష్కామమైనటువంటి కోరికలు ఉండాలి. నిష్కామం అంటే చేసే పనులు చేస్తూ నేను కాబట్టి చేశానని కానీ, అత్యంత భోగము, రోగయుక్తమైన భోగము అనుభవించడం కానీ చేయకూడదు. త్యాగభావంతో మనము అనుభవం చెందాలి, ఈ జీవితాన్ని అనుభవించాలి, ఈ పదార్థాలను అనుభవించాలి.
అది కామం, అలాంటి కామం ఉండాలి. ధర్మ పరిధిలోనే కామం ఉండాలి. చివరిగా మోక్షం. ఇవన్నీ అనుభవిస్తూ వీటన్నింటిని వదిలేయటానికి సిద్ధంగా ఉండాలి. ఈ లంపటంలో పడిపోతే అది మోక్షం కాదు. మోక్షం అంటే విడిపడడం. ఏదైతే అనుభవిస్తున్నామో ఆ పదార్థాలను ఏదో ఒక రోజుకి వదిలేయాలి. దేహాన్ని కూడా తీసుకున్నాం, వదిలేస్తాం, దానికి సిద్ధపడాలి. ముక్తి, అత్యంత ముక్తి ఏంటి? దుఃఖాల్లో వల్ల పెద్ద దుఃఖం ఒకటే, మరణము. మరణ భయం ఉండకూడదు. చావటానికి సిద్ధంగా ఉండాలి. ఆ చావు కూడా ఉత్తమమైన చావు అయి ఉండాలి. పరమాత్మ కోరిన విధంగా చావాలి, అదే ముక్తి. ధర్మార్థ కామ మోక్షములను సాధించాలని ఆయన సహాయంతోనే సాధించగలం. ఈ రకంగా ఆ పరమాత్మ మనల్ని ఈ ఉత్తమ కార్యములందు, ఈ యజ్ఞమైన శ్రేష్ఠ కార్యమందు, విద్య యందు అతడు ఎలా మనల్ని ప్రేరేపిస్తున్నాడో మనకు తెలియదు. కానీ ఆయనను మనం ప్రార్థించాలి. గాయత్రి మంత్రంలో ఏముంది? ధియో యో నః ప్రచోదయాత్. నన్ను ఉత్తమ ఆలోచనలు, ఉత్తమ కర్మములందు, శ్రేష్ఠ కర్మములందు నన్ను ప్రేరేపించుము పరమాత్మ అని అడుగుతున్నాం. ఆ ప్రేరణ ఏ రూపంలో ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. మన లోపల అంతర్యామి అన్నీ గమనిస్తూ చూస్తూ ఏ సమయంలో మనం చెడు వైపు మన ఆలోచనలు వెళ్ళిపోతున్నాయి అప్పుడు వెంటనే ఆయన లోపల ఉండి మనకి మనల్ని యొక్క ప్రేరేపణ చేస్తాడు. తప్పు, అది చేయకూడదని. ఉత్తమ కార్యములు చేయటం అందు ప్రేరేపణ చేస్తాడు ఆయనే. ఆ ప్రేరేపణను మనం అర్థం చేసుకుని ఆ రకంగా ఆలోచిస్తాం. అలాంటి కర్మలు చేసినప్పుడు మనం మనసు శుద్ధమవుతుంది, ఆత్మ పవిత్రమవుతుంది. తద్వారా అదే ఉపాసనకి దారితీస్తుంది. ఓం ఓం ఇది.